Hello guys, welcome to smart village vlog. నేను చాలా రోజుల తర్వాత హైదరాబాద్ నుంచి అయితే మా విలేజ్కి వచ్చిన. మా విలేజ్లో మా ఫ్రెండ్స్ అయితే ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసిండు. సో ఆటో తీసుకొని అయితే బయలుదేరినాం. మా ఫ్రెండ్ అయితే ఆటోలోనే బీర్ తాగడం స్టార్ట్ చేసిండు. ఇంకా ట్రిప్ అయితే స్టార్ట్ చేసినాం. అలా వెళ్తుండగా చుట్టుపక్కల పల్లెటూరులోని ఈ పొలాలు అయితే చాలా బాగున్నాయి. సో గ్రీనరీగా ఇప్పుడు మాన్సూన్ కాబట్టి చాలా బాగుంటుంది. మొత్తానికైతే పల్లెటూరు వాతావరణం చూడడానికి చాలా అందంగా ఈ పల్లెటూరులో అయితే చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తొస్తున్నాయి. సో మా ఫ్రెండ్ అయితే దేవరి చేస్తున్నాడు. సో మేము అందరం కలిపి ఆటో తీసుకుని అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ అయితే ఇంకా ఫుల్ ఎంజాయ్ చిల్ అవుతున్నాడు. సో పోతూ పోతూ ఉంటే దారి పక్కన అయితే ఒక తోట అయితే కనిపించింది. ఆ తోటలో అయితే సిట్టింగ్ చేస్తే చాలా బాగుంటుంది అనుకున్నాం, కానీ కుదరలేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఒప్పుకోలేదు. సో దారిలో అయితే మా ఆటో అయితే ట్రబుల్ ఇచ్చింది. సో దిగి చూసి ఏమైందని చెక్ చేసిన తర్వాత అయితే ఇంజన్లో ప్రాబ్లం వచ్చింది. తర్వాత అయితే మళ్ళీ దొబ్బు అయితే స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరినాం. సో మొత్తానికైతే పుసులూరు దేవస్థానానికి అయితే వచ్చేసినాము. సో వీళ్ళే మా ఫ్రెండ్స్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. ఇదే అండి పుసులూరు దేవస్థానం. ఇక్కడ కర్నూలు డిస్టిక్లోనే పీర్ల పండుగ అయితే ఘనంగా జరుపుతుంది. సో చుట్టుపక్కల పల్లెటూరులో మొత్తం ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసి ఆ రోజంతా ఘనంగా జరుపుతారు. సో మనం విజిట్ చేసి పుసులూరు దేవస్థానం మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వెళ్తున్నాం. చుట్టుపక్కల పల్లెటూరులో చాలా అందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆ పల్లెటూరులోని వాతావరణం అందరికీ చాలా నచ్చింది. మేము ఎంజాయ్ చేసుకుంటూ ఆటో నడుపుకుంటూ అయితే వెళ్తున్నాం. మా ఫ్రెండ్స్ అయితే సబ్స్క్రైబర్లకు అయితే హాయ్ చెప్తున్నారు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఉంటే చెరుకు తోట అయితే కనిపించింది. చెరుకు తోటలో చెరుకు దొంగతనం చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడ మనుషులు అయితే ఉన్నారు. సో మేమైతే వద్దనుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక బ్రిడ్జ్ అయితే కనిపించింది. ఇది కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి 10 కిలోమీటర్లు అయితే ఉంది. ఇక్కడైతే ఫోటోలు తీయడానికి అండ్ షార్ట్ ఫిలిమ్స్ తీయడానికి అయితే చాలా బాగుంటుంది. హైవేకి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి.
ప్రస్తుతం మనం.
బస్తిపాడు దగ్గర అయితే వెళ్తున్నాం. బస్తిపాడు తర్వాత చిన్న టేకూరు వస్తుంది. సో చిన్న టేకూరు తర్వాత నేషనల్ హైవే బెంగళూరు అయితే వస్తుంది. సో బెంగళూరు నేషనల్ హైవే ఆనుకొని మా విలేజ్ అయితే ఉంది. సో ఇప్పుడు మనం నేషనల్ హైవే మీద అయితే వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసి టైర్డ్ అయిపోయి ఇంక మొత్తానికి అయితే ఇంకా ఏదో ఒక డాబా దగ్గర అయితే బాబు అని చెప్పారు. సో మేము డైలీ వెళ్ళే డాబా అయితే వచ్చేసింది. అక్కడ టీ తాగి ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాం. సో మనం డైలీ ఇక్కడే ఈవినింగ్ టీ తాగుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ముచ్చట్లు అయితే పెట్టేవాళ్ళము. సో ఇంకా టీ తాగి ఇంటికి అయితే వెళ్దాం అనుకున్నాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ వీడియో చివరి వరకు చూసినందుకు thank you for every subscriber.